భూ హక్కుల ప్రక్రియలో పూర్తి పారదర్శకత తీసుకురావాలన్న లక్ష్యంతో ప్రభుత్వం క్యూఆర్ కోడ్తో కూడిన కొత్త ఈ పాస్ పుస్తకాలను పంపిణీ చేస్తున్నట్లు తిరుపతి జిల్లా సత్యవేడు టీడీపీ నియోజకవర్గ ప్రోగ్రాం కోఆర్డినేటర్ శంకర్ రెడ్డి తెలిపారు. శుక్రవారం మండల పరిధిలోని మదనంజేరి గ్రామంలో స్థానిక తహసీల్దార్ రాజశేఖర్ ఆధ్వర్యంలో ఈ పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులకు క్యూఆర్ కోడ్ ఉన్న ఈ పాస్ పుస్తకాలను అందజేశారు. శంకర్ రెడ్డి మాట్లాడుతూ కొత్త ఈ పాస్ పుస్తకాల ద్వారా భూ సంబంధిత వివరాలను సులభంగా పరిశీలించే అవకాశం లభిస్తుందన్నారు. క్యూఆర్ కోడ్ స్కాన్ చేయటం ద్వారా భూమి యాజమాన్య వివరాలు, విస్తీర్ణం తదితర సమాచారం తక్షణమే అందుబాటులోకి వస్తుందని తెలిపారు. ఈ విధానం ద్వారా భూ హక్కుల వివాదాలు తగ్గి రైతులకు మరింత భరోసా కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, గ్రామస్తులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
క్యూఆర్ కోడ్ అనే నెంబర్ కూడా ఇందులో పొందుపరిచారు. ఇది మీరు ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకుంటే మీ మొబైల్లో కూడా ఇది డౌన్లోడ్ చేసుకుని మీరు మీకు చూసుకోవచ్చు ఎప్పుడైనా కూడా. తర్వాత ఇందులో ఏదైనా మీకు పొరపాట్లు అనేది కార్యాలయం ద్వారా కానీ ఇంకెక్కడైనా కానీ జరిగితే కూడా మీకు మీ యొక్క ఇది ఆధార్తో అనుసంధానమైంది కాబట్టి మీ యొక్క పర్సనల్ ఫోన్కి మెసేజ్ ద్వారా కూడా ఇది మీకు అందుతుందండి. ఇందులో చాలా భద్రత కూడిన పట్టాదారు పాస్బుక్ ఇది మీకు ఈ ప్రభుత్వం ద్వారా మనం ఇప్పుడు గౌరవనీయులైన ప్రజాప్రతినిధుల ద్వారా మనము ఇది పంపిణీ చేస్తున్నాము. ఈ మదనంజేరి గ్రామంలో మొత్తం 266 పాస్బుక్లు ఈ యొక్క మొత్తం గ్రామంలో ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో పూర్తిగా ఏదైతే మనకి రైతులు గతంలో ఇబ్బందులు పడినారో వాటినన్నింటి కూడా సరిచేసి సక్రమంగా ఉన్న వాటిని మాత్రమే ఇప్పుడు మనము డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నామండి. ఇందులో
ఉన్నారు. అది గమనించి మన కూటమి ప్రభుత్వం దాన్ని రీసర్వే చేసి, రీసర్వేతో పాటు మనకు ఆ సర్వే మ్యాప్ కూడా మన పాస్బుక్లో మెన్షన్ చేశారు. అంటే దాన్ని స్కాన్ చేస్తేనే మన ల్యాండ్ తప్పిదాలు దొరకకుండా ఎక్కడ మళ్ళీ ఎక్కడ సర్వే చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దాన్ని స్కాన్ చేస్తేనే మన భూమి ఎక్కడుంది, ఏంటి, దాని విస్తీర్ణం ఎంత, ఏంటని తెలుస్తుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మన యొక్క రైతులు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఈ రీసర్వేలోనే, ఈ పాస్బుక్లోనే ఇవన్నీ మెన్షన్ చేశారు. అంటే ఇంకా ఫర్దర్ మనకు సమస్యలు ఏమీ లేకుండా ఉండడం కోసమే మన ఉమ్మడి ప్రభుత్వం ఇలాంటి మ్యాప్ మనకు పాస్బుక్లు ఇస్తూ ఆ పాస్బుక్లోనే మనకు సర్వే మ్యాప్ కూడా ఇచ్చిన ఘనత మన ఉమ్మడి ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అలాగే ఇప్పుడు మనకు 5 గ్రామాల్లో రీసర్వే అయింది. ఈ ఐదు గ్రామాల్లో రీసర్వే కూడా సార్ చెప్పినట్టు 5 రోజుల్లో ఇస్తారు. అంటే ఈ రోజు మనకు 2వ తారీఖు మదనంబేడు, మదనంచేరి, 3వ తారీఖు తొడుకులు, 5వ తారీఖు ఆంబాకం, మళ్ళీ 5వ తారీఖు పేరడం, 7వ తారీఖు సిరణంబోదూరు. అంటే ఈ యొక్క గ్రామ సచివాలయంలోనే ఇవన్నీ డిస్ట్రిబ్యూషన్ అవుతాయి. సో మన ఉమ్మడి ప్రభుత్వం రైతులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండడం కోసమే ఈ యొక్క కార్యక్రమాన్ని రీసర్వే కార్యక్రమం చేసి పాస్బుక్లు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఇలాంటి ఉత్తమ ప్రభుత్వం ప్రతి ఒక్క ప్రజలు ఆకర్షితులై మనము మన ప్రియతమ ముఖ్యమంత్రి వారిని బలపరచాలని కోరుకుంటున్నాము.
యజమానిగా మీకు ధృవీకరించి పాస్బుక్లు ఇవ్వబడుతుందో అందులో ఉన్న సర్వే నెంబరు ఎవరైనా మీ యొక్క ప్రమేయం లేకుండా వెబ్లాండ్లో కట్టినారంటే ఆ విషయము మీకు ఇమీడియట్గా మీకు ఫోన్ మెసేజ్ ద్వారా వస్తుంది. ఎందుకంటే ఇది ఆధార్ సీడింగ్ మీ పేరుతో ఉన్నది కాబట్టి మీకు తెలియకుండా ఇతరులు కట్టేదని మీరు విక్రయం ద్వారా సబ్ రిజిస్టార్లో రిజిస్ట్రేషన్ జరిగితే కూడా మీకు మెసేజ్ ద్వారా మీకు ఇంటిమేషన్ వస్తుంది. సబ్ రిజిస్టార్ వాళ్ళకి ఇది అనుసంధానమై ఉంటుంది. అలాగే రెవెన్యూ పరంగా తహసీల్దార్ కార్యాలయంలో కూడా ఇది అనుసంధానమై ఉంటుంది. కాబట్టి మీకు ఇది భద్రతతో కూడిన పట్టాదారు పాస్బుక్ ఇప్పుడు మంజూరు చేస్తున్నారు ఈ ప్రభుత్వం ద్వారా.
పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి చేసినటువంటి మన party programme coordinator Shankar Reddy గారికి, ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ ఆసీనులైనటువంటి మహిళా మనులకి అందరికీ, పార్టీ కార్యకర్తలకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. లేకుండా మీకు రాజముద్రతో ఇది రావడం జరిగింది. అంటే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సింబల్తో రావడం జరిగింది. ఈ పాస్బుక్ వల్ల మీ ల్యాండ్ని ఎవరైనా దొంగిలిస్తారేమో, ఏదైనా ఫ్రాడ్ జరుగుతుందేమో అనే ఉద్దేశంతో భయపడతా ఉండేవాళ్ళు ఇన్ని రోజులు. అది జరగకుండా ఉండడం కోసమే ఈ పట్టాదారు పాస్ పుస్తకంలో క్యూఆర్ కోడ్ని ఇవ్వడం జరిగింది. మీ ల్యాండ్ని ఎవరైనా ఫ్రాడ్గా ఎక్కించుకున్నా, ఎవరైనా దాంట్లో మీ ల్యాండ్లో ఎవరైనా కబ్జా చేయాలంటే చూసినా ఆ క్యూఆర్ కోడ్కి మీకు మెసేజ్ వస్తుంది. కాబట్టి మీరు అలర్ట్ అయ్యి మీ ల్యాండ్ని మీరు జాగ్రత్తగా కాపాడుకునే ఉద్దేశంతోనే ఈ గవర్నమెంట్ ఈ పట్టాదారు కొత్త పాస్ పుస్తకాన్ని ఇవ్వడం జరిగింది. విలేజ్లకి తిరిగి ప్రజల సమస్యలు ఏమేమి ఉన్నాయో కూడా తెలుసుకుని వెంటనే పరిష్కరిస్తున్నారు.